హరి ఓం. గజాననం భూతగణాదిసేవితం కపిస్థజంబూవసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరం పాదపంకజం. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. మనం ఈ యొక్క జ్ఞానం ద్వారా భక్తి, భక్తి ద్వారా జ్ఞానం అనేటువంటి ఈ కార్యక్రమంలో మనం ఈ యొక్క అనేక విషయాలు మనం తెలుసుకుంటున్నాం. తప్పనిసరిగా కూడా మన మిత్రులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేయండి. మనం అనేక విషయాలు చర్చిద్దాం. దీనిలో ఎక్కువగా జ్ఞాన సంబంధమైనటువంటి ఘట్టాలు ఏముంది తెలుసుకుందాం. సరే, పురాణాలు అవన్నీ కూడా పెద్దలు చాలామంది చెబుతున్నారు కాబట్టి మనకు ఆ విషయం కంటే కూడా జ్ఞాన సంబంధమైనటువంటి ఘట్టాలు ఏమున్నాయి, వాటిలో చర్చా కార్యక్రమం, దాంట్లో చరిత్ర కలుస్తుంది, సంస్కృతి కలుస్తుంది, ఇటువంటివన్నీ కూడా సైన్స్ కూడా ఉంటుంది. చూద్దాం అన్నీ కూడా చర్చించి మనం. కాబట్టి ఈ విధంగా మనం సంఘస్వరూప పరమాత్మ గురించి మరి ఆ యొక్క అవయవాలు, కులాలు, వర్ణాలు ఇవన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి సంఘస్వరూప పరమాత్మ పాదాలు, కాళ్ళు, ముఖ్యంగా మనిషి దేహం మరి ఈ యొక్క పాదాల మీద ఆధారపడి ఉంటుంది, కాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. మరి కాబట్టి ఈ కాళ్ళకి ఎవరైనా నమస్కారం చేస్తే పాదాలకు నమస్కారం చేస్తారు కానీ ముఖానికి నమస్కారం చేయరు. కాబట్టి చూడండి, గురువులకి పాదాలు కడిగి ఏం చేస్తారు? తల మీద చల్లుకుంటారు. ఎంత పెద్ద గురువులు వచ్చినప్పటికీ, ఎంత మహానుభావులు వచ్చినా మొహాన్ని వరకు కడగరు. ఈ యొక్క పాదాలు కడిగి ఆ యొక్క జలాన్ని, ఆ నీళ్లు తల మీద చల్లుకుంటారు. అంటే పాదాలకు అంత విశిష్ట స్థానం ఉంది. అందుకనే కార్మికులు కానివ్వండి, కర్షకులు కానివ్వండి, కింద ఏ వర్ణం వారైనా కూడా ఆ పనులు చేస్తున్న వారందరూ కూడా శూద్రులు అని చెప్పి వారికి ఆ యొక్క పని కేటాయించారు. కాబట్టి మరి ఎంత ప్రాముఖ్యం ఇచ్చారని మనకు అర్థమవుతుంది. అందుకనే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్షరక్ష జనార్దన అంటారు. లేదా రక్షరక్ష మహేశ్వర అని కూడా అనుకుంటారు. ఎవరి భక్తులు వాళ్ళు అనుకుంటారు. అట్లనే శ్రీనివాస చరణవు శరణం ప్రపద్యే అని చెప్తారు. ఎందుకని ఆయన పాదాలని ఆశ్రయిస్తున్నాం స్వామి, ఇంకా అన్యదా ఇంకా దైవం ఏం లేరు బాబు, నీ పాదాలను ఆశ్రయించి పట్టుకుంటున్నాం, మమ్మల్ని నువ్వే కాపాడాలి, ఇంకే దైవం కాపాడలేరని ఎవరి భక్తులు వాళ్ళ యొక్క దైవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆ విధంగా అట్లనే చూడండి, వెంకటేశ్వర స్వామి వారు కూడా చెప్పాం కదా, పాదాలను చూపిస్తుంటాడు ఆయన. నా పాదాలను నువ్వు పట్టుకోవయా, నా పాదాలను నువ్వు శరణు తెచ్చినట్లయితే నీకు అన్ని మాయలు తొలగిపోతాయి, నీకు అన్ని విషయాలు తెలిస్తే జ్ఞానం వంటపడుతుంది, బుద్ధి మంచిదారు నడుస్తుంది అని చెప్తాడు. మనసు, మనోబుద్ధి, చిత్త, అహంకారం నాలుగు ఉంటాయి. మనస్సు ద్వారా బుద్ధి, బుద్ధి చిత్తం, చిత్తం ద్వారా అహంకారం, గర్వం, ఈ నాలుగు విషయాలు ఉంటాయి అన్నమాట. మనస్సు అంటే ఒకటే కాదు, మనస్సు, బుద్ధి, మనోబుద్ధి, చిత్త, అహంకారం నాలుగు ఉంటాయి. ఇవన్నీ వీటి గురించి భగవద్గీతలో బాగా చెప్పారు కృష్ణ భగవానుడు. సరే, ఏదైనా ఈ యొక్క పాదాల గురించి మనం చర్చించుకుంటున్నాం కాబట్టి మరి కొంతమంది అంటారు ఏమనంటే, అయ్యా అంతా చెప్పారు బాగానే ఉంది, కానీ మమ్మల్ని మరి ఈ వేదాలు చదవనీయకుండా తొక్కారు కాబట్టి మేము అభివృద్ధి కాలేకపోయాం అని ఎప్పటిదో విషయం మనం ప్రతి దాంట్లో వస్తూనే ఉంటుంది. ఇది ఏ విషయం వచ్చినా కూడా ఒక బ్రాహ్మడు, హిందూ మతం, వేదాలు ఈ యొక్క వ్యాసం వస్తూనే ఉంటుంది. చర్చ కార్యక్రమం ఆవు వ్యాసంలాగా అదే అదే తిరుగుతుంటుంది. మనం కొన్ని వందల వీడియోలు చూస్తుంటాం, ఎంత చెప్పినా అదే విధానం చెబుతూ ఉంటారు వాళ్ళు. సరే, ఎవరి వర్షన్ వాళ్ళది కానివ్వండి. అయితే ఇక్కడ ఏంటంటే మరి ఈ పాదాలతో పోల్చిన శూద్రులు వీరు కూడా ఇప్పుడు అగ్రకులాల్లో ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా వారు పరిణితి సాధించారు, మంచి స్థాయికి వెళ్ళారు. మరి రాజకీయ నాయకులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, మరి ఇలా రాష్ట్రపతుల దగ్గర నుంచి ప్రపంచం అంతా కూడా వాళ్ళు వ్యాపించి మరి ఉన్నత శిఖరాలను చేరుకున్నారు. బ్రాహ్మణుల కంటే కూడా ఎక్కువ స్థానాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మరి వీళ్ళు కాబట్టి రాజులు, ఇంకా రాజ్యాలు, కళాకారులు, మంత్రులు ఓహో చాలా బ్రహ్మాండంగా వ్యాపించిపోయి ప్రపంచంలో మంచి ప్రసిద్ధిగాంచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం కాబట్టి ఈ వేదం చదివిన బ్రాహ్మణులే మొత్తం గొప్ప అనడానికి అక్కడ ఏమీ లేదు. ఎవరు కష్టాన్ని నమ్ముకుని, ఎవరైతే శ్రమ నమ్ముకుని, కఠోర శ్రమను నమ్ముకుని వాళ్ళు కృషి చేస్తారో వాళ్ళు బ్రహ్మాండ స్థాయికి వెళ్తారని కూడా మన దాంట్లో చెప్పబడింది. కాకపోతే వేదాలు అనేవి ఏంటంటే ఒక గురుతత్వం, ఒక బ్రహ్మజ్ఞానం, ఒక మానసిక గుణం, జీవన విధానం దిద్ది పాలిష్ చేసేటువంటి ఒక మంత్రాంగము, ఒక భక్తి మార్గం, ఒక మోక్ష మార్గం, ఒక భారతీయ సనాతనమైనటువంటి జ్ఞాన మార్గం, మా భారతీయ ఆత్మతత్వం, మరి సంస్కృతి నాగరికతలు మోసుకొచ్చేటువంటి ఒక మహా జీవనది ఈ వేదం. కాబట్టి వేదం అనేటువంటిది మరి భగవంతుని యొక్క సాహిత్యం, భగవంతుని కోసం, భగవంతుని కొరకు, భగవంతుని చేత, భగవంతుని యందు, భగవంతుని ఉనికి వేదము, భగవంతుని యొక్క చిరునామా వేదం. కాబట్టి సృష్టి ఎలా నడుస్తుందో, దైవం ఎలా నడిపిస్తాడో, ఎలా నడిపించాలో, జీవులు ఎలా నడవాలో, మరి సృష్టి ఎలా నడుస్తుందో, ఎలా నడిపిస్తాడో మొత్తం భగవంతుని యొక్క విధానం. ఆయన ఆ విధానం జిరాక్స్ తీస్తే వచ్చే చిత్రం వేదం. కాబట్టి భగవంతుడు కనిపించకుండా వినిపించేటువంటి మంత్రతంత్రాలు ఈ నాలుగు వేదాలు. అందుకే వేదస్వరూపం, వేద చిత్రం, వేద పురుషుడు భగవంతుడు అని మన వాళ్ళు పొగిడారు. కాబట్టి వేదస్వరూపమైన, వేద చిత్రమైన వేద పురుషుడు ఎవరే అంటే సాక్షాత్ భగవంతుడే, ఇంకోటి కాదు. భగవత్శక్తే భగవంతుడే ఆ వేదాలు అని చెప్పారు. కాబట్టి జ్ఞానము, భక్తి, భగవంతుడు, వేదము అని తెలుసుకోవాలి. అంటే జ్ఞానము, భక్తి, భగవంతుడు ఇవే వేదం అనే విషయాన్ని తెలుసుకోవాలి. అయితే మరి ఈ చదువుకున్న వారు, సేవించిన వారు వీళ్ళంతా కూడా ఆ అమృతత్వాన్ని పుచ్చుకుంటున్నారు, పుచ్చుకున్న వారు ఉన్నారు. వేదస్వరూపులు, మరి వాళ్ళే దైవస్వరూపులు. జ్ఞానంలో మరి ఆ జ్ఞానంతో పాటు వెలుగునిచ్చేటువంటి వాళ్ళు ఆ గురువులు. వారిని గౌరవించుకోవాలి, వారిని సేవించుకోవాలి. మరి ఈ యొక్క మార్గంలో దొంగ వేషాలు వేసేవాళ్ళు కూడా వస్తుంటారు. <clears throat> దొంగ వేషాలు వేసేటువంటి దొంగ బాబాలు, దొంగ గురువులు వస్తారు. అవి కరెక్ట్ కాదు. కాబట్టి అందరినీ సమదృష్టితో చూసేవారు, ఇంద్రియాలు నిగ్రహించి వారిలోని దైవత్వం చూసేటువంటి వాళ్ళు, అందరిలో కూడా దైవత్వాన్ని నింపేవారు, అందరిలో దేవుణ్ణి చూసేవారు, అందరినీ గౌరవించేవారు, అందరూ సమానమే అనేవారు. వాళ్ళు తప్పనిసరిగా ఈ వేదం పఠించిన వారు అయి ఉండాలి. పండితులు, పండిత దృష్టి, భగవద్గీతలో భగవానుడు చెప్పింది అదే. పండిత దృష్టి అన్నిటినీ సమానంగా ఉంటుంది, వాళ్ళు పండితులు అనాలి. కాబట్టి మరి ఆ వేద పురుషుని యొక్క మహాత్మ్యం అంత గొప్పగా ఉంది కాబట్టి ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి కూడా మరి దాని వైభవం, ప్రాబల్యం యుగ యుగాల నుంచి కూడా సృష్టిలంతా కూడా నాశబ్దంగా ఉంది, మరి నాశబ్దంగా వినిపిస్తూనే ఉంది. అందుకే శృతి అని దానికి పేరు వచ్చింది. మరి అది ఒకళ్ళు కూర్చొని రాసిందా? కాదు. ఒకళ్ళు చెప్పిందా? కాదు. అవి వినపడినాయి. ఎవరికంటే కొంతమంది దైవస్వరూపులకి, మునులకి, మహర్షులకి అవి వినిపించింది. అందుకే దాని శృతములు అంటారు. వినిపించినాయి చెవులకి, శృతి అని పేరు దానికి. అంటే <clears throat> కొంతమంది చరిత్రకారులు ఏమంటారు దాన్ని, ఆ రోజుల్లో లిపి లేదండి, రాయటానికి లేవండి, ఏమి లేవండి, కాబట్టి వాళ్ళు ఒకరి ద్వారా ఒకళ్ళు వల్లె వేసుకుంటూ దాన్ని అట్లా కాపాడుకుంటూ వచ్చారు అని చెప్తారు. సరే, ఏం చెప్పినా ఆ లయతత్వం ప్రతిదానికి ఉదాత్తాంత స్వరాలు ఉంటాయి. వేదం చదివేటప్పుడు ఒక శబ్దాన్ని చదివేటప్పుడు కొంచెం పైకి కొంచెం కిందికి, ఎక్కడ పైకి అనాలి, ఎక్కడ కిందికి అనాలి, అందుకే వాళ్ళు ఇలా ఇలా అంటుంటారు. ఆ స్వరం వేస్తున్నప్పుడు ఉదాత్తాంత స్వరాలు ఉంటాయి. ఆ స్వరాల ప్రకారం చదవటం విధానం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పండితులు వాళ్ళు దీక్షతోటి తీసుకుని రావడం జరిగింది. అయితే మరి దానికి ఒక అప్పట్లో దానికి శారీరక శ్రమ, కఠోర శ్రమ చేయాల్సి ఉంటుంది. ఉదయం 4 గంటలకు లేచి నీళ్ళలో కూర్చొని చదవడం, బట్టి పడటం, మనస్సు మేధస్సు బాగా ఉపయోగించడం. అప్పుడు ఏమిటంటే శాకాహారం తినటం తప్పనిసరిగా ఉండేది. సరే, ఇప్పుడేవో కొన్ని మనకి ఈ యొక్క వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతుంటాయి. ఏంటంటే అప్పుడు వశిష్ఠుడు గొడ్డు మాంసం తిన్నాడు, ఇంకో ఏదో మాంసం తిన్నాడు, ఏదో మాంసం తిన్నాడు, ఇవన్నీ మనకి చాలా వస్తుంటాయి. కానీ వేద ప్రామాణికంగా వేదంలో ఉన్న తీసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని అటు ఇటు కట్ చేసి మధ్య తీసుకొచ్చి అక్కడ పెడుతుంటారు. అలా కాదు, మీరు పండితుల దగ్గరికి వెళ్ళి మొత్తం తెలుసుకొని మాట్లాడి అవి చూపించి అడగాలి. మూలం తెలుసుకోవాలి. ట్రాన్స్లేషన్స్ అనువాదాలు కాదు చూడాల్సింది, మనం మూలం చదువుకోవాలి. బాగా పండితుల దగ్గరికి వెళ్ళి తెలిసి ఆ ఏ వేదంలో ఉంది, మరి ఋగ్వేదము, మరి <clears throat> సామవేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఇవన్నీ ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాల్లో ఉన్నాయి. ఎక్కడ ఉంటుంది, ఏ ఉపనిషత్తుల్లో ఉంది, 156 ఉపనిషత్తులు ఉన్నాయి.
కాబట్టి నాలుగు వేదాల్లో ఉంది, ఆ ఉపనిషత్తుల్లో ఉంది, దేంట్లో ఉంది ఆ యొక్క ఇవంతా తెలుసుకోవాల్సింది ఉంటుంది. అనాగరికమైనటువంటి రోజుల్లో జరిగిన ఘట్టాలు కొన్ని ఉంటే ఉండొచ్చు, కానీ ప్రతిదీ మనం దానికి ఆపాదించి చూడలేము. అప్పుడు రకరకాలు వస్తున్నాయి రచనలన్నీ కూడా. సరే, ఆ విషయం ఎట్లా కూడా అందరికీ కుదరకుండా పోయిందండి చదవడం, నేర్చుకోవడం అందరికీ సాధ్యపడలేదు, అది కూడా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు ఈ యొక్క బట్టి పట్టే కార్యక్రమం, శాకాహారం తినాలి, ఈ పిల్లకి ఎలా పెట్టుకోవాలి, ఈ డ్రెస్ ఎలా వేసుకోవాలి, ఇవంటి ఇష్టపడేవాడు ఉండకపోవచ్చు. అంత పొద్దు మా హక్కలు లేని మేము శుభ్రంగా పుచ్చుకుంటాం, ఆడతాం, మేము మా పని మేము చేసుకుంటామని, మీ పని మీరు చేసుకుంటామని వెళ్ళిపోయి ఉండొచ్చు. శ్రద్ధ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. రకరకాలుగా జరిగి ఉంటుంది. అప్పుడు ఇంత కులాలు ఇంత ఇది లేదు. చదువుకున్న వాళ్ళు ఇదంతా చేస్తున్న మా మేధస్సుతో చేస్తున్న వాళ్ళు కులంగా మనం చెప్పుకున్నాం కదా. అట్లా వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు మిలిటరీ ఉందనుకోండి, మిలిటరీలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు, దానికి ఇంట్రెస్ట్ ఉండాలి. మరి మన దేశం కోసం చెయ్యాలి అని ఆ లోపల తపన ఉండి దానికోసం కష్టపడి మరి అక్కడికి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకుని వాళ్ళు దిగిన ఆయుధాలు పట్టుకుంటా మనం రాణిస్తారండి? మనం రానివ్వరు. వాళ్ళు నేర్చుకున్న శాస్త్రం, వాళ్ళు నేర్చుకున్న పద్ధతి, వాళ్ళ తంత్రాంగం, వాళ్ళ యంత్రాంగం, వాళ్ళ వెపన్స్ అన్నీ వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఊరికి వస్తా అంటే పోనీ, నాకు ఒక వయసు ఉంటుంది, నాకు ఒక కోర్సు ఉంటుంది, దానికి ఒక శిక్షణ ఉంటుంది, అవన్నీ ఇచ్చి కానీ నిన్ను రక్షణలో వదిలిపెడతారు. దాంట్లో ఇంకోళ్ళు ఎంటర్ కానివ్వరు, వాళ్ళ స్థలాల్లోకి ఇంకోళ్ళు ఎంటర్ కానివ్వరు. అట్లా డిసిప్లిన్గా ఉంటుంది. కాబట్టి మరి వేదం చదువుకోలేకపోవటం అనేది అంటే అంత మాత్రం చేత గొప్పతనం లేదా అంటే వేదం చదువుకోకపోయినా గొప్పవారు ఉన్నారు, దానికి సంబంధం లేదు. వేదం అనేది ఒక మార్గం, అది భగవంతుని చేరుకోవడానికి, మరి భగవంతుని తెలుసుకోవడానికి ఒక మనం ఒక జ్ఞాన సంబంధమైనటువంటి, గురు సంబంధమైన మార్గం అని చెప్పుకున్నాం మనం. కాబట్టి అట్లనే అంతరిక్షంలోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అంతరిక్షంలోకి వెళ్ళేవాళ్ళు ప్రత్యేక ఇంట్రెస్ట్ ఉండాలి, నేను వెళ్ళాలి, అంతరిక్షంలో చూడాలి, అవి తెలుసుకోవాలి అని ప్రత్యేక సాధన చేసి ప్రత్యేక డ్రెస్ వేసుకుని అంతరిక్షంలోకి వెళ్తారు వాళ్ళు. అందరు వెళ్ళగలమా? లేదు, దానికి కొంత అర్హతలు ఉంటాయి. అట్లనే కాబట్టి గొప్పవాళ్ళు, గొప్పతనం అనేది అనేక రంగాల్లో ఉంది. ఒక రంగం గొప్పదని చెప్పలేము, అన్ని రంగాలు గొప్పవే, అందరూ గొప్పవారే, అన్ని కులాలు అన్ని మతాలు కూడా గొప్పవే అని చెప్పుకోవాలి మనం. అయితే అట్లనే పంటలు పండించేటువంటి మరి జీవులకి ప్రాణం నిలిపేటువంటి అన్నం పెట్టి అన్నదాతలు ఉన్నారు. ఇలా మరి ఉంటే మనం ఏమనుకుంటున్నామంటే ఒక రంగం కాదు సుమా, అనేక రకాలుగా భగవత్ సేవ చేస్తున్న వాళ్ళు, మానవ సేవ చేస్తున్న, మానవ సేవ చేస్తున్నటువంటి వాళ్ళు, మాధవ సేవ అంటే మానవ సేవ, మాధవ సేవ, సమాజ సేవ చేస్తున్న వాళ్ళు, ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే వేదం అనేది ఒక జ్ఞాన సంబంధమైనది, ఒక మానసిక సంబంధమైనటువంటిది. తర్వాత భగవంతుడి వైపు తీసుకెళ్ళే ఒక తంత్రం వేదం అని చెప్పుకున్నాం. కాబట్టి సమస్త జీవులకు నాదంతో భగవంతుని వైభవం, భగవంతుని మహాత్మ్యం, భగవంతుని ఉనికి తెలిసే ఒక ప్రక్రియ వేదము. అందుకే భారతీయ ఆత్మ, భారతీయ సంస్కృతి, హిందూ జీవన విధానం ఈ 1,00,000 సంవత్సరాల నుంచి 4 యుగాలు, 4 యుగాల నుంచి ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఎలా ఉంది తెలుసుకోవాలంటే మరి 4 అంశాలుగా తెలుసుకోవచ్చు అని చెప్పారు. అవే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాసాలు. మన భారతీయ సంస్కృతి గురించి విదేశీయులు వాళ్ళు తెలుసుకుని ఇటువైపు వస్తున్నారు. మళ్ళీ ఈ యొక్క భారతీయ గ్రంథాలు చదవటం, భారతీయ గ్రంథాల్లో ఉండేది ఆకలింపు చేసుకోవటం, వాళ్ళు మళ్ళీ దీంట్లోకి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఎట్లా ఉంటారంటే, వాళ్ళు విదేశాల్లో శుద్ధమైనటువంటి క్రిస్టియన్లు అయినప్పటికీ వాళ్ళు విషయాలు తెలుసుకుంటారు, ప్రసాదం ఇస్తే తింటారు, అవతల పడేయరు. ఎందుకంటే వాళ్ళు శుద్ధమైనటువంటి క్రైస్తవులు వాళ్ళు. మరి ఇప్పుడు మనం ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, ప్రసాదం పెడితే పడేస్తారు అవతల. మరి వాళ్ళు చూడండి, వాళ్ళు అనేది అన్నీ గౌరవిస్తారు, దీనికి వస్తారు, దీన్ని తెలుసుకుంటారు. ఓ విషయం తెలుసుకోవాల్సిందంటే కంపల్సరీ వాళ్ళు మనకంటే జాగ్రత్తగా నిష్ఠతో విదేశీయులు చాలా జాగ్రత్తగా తెలుసుకుంటారు. మన యొక్క వైదిక సంబంధమైనవి కానీ, భారతీయ సంబంధమైనవి కానీ, సంస్కృతి సంబంధమైన, నాగరిక సంబంధమైనవి, ఈ యొక్క పర్యాటక ప్రదేశాలు కానివ్వండి, భగవంతుడి విషయం కానివ్వండి, చాలా జాగ్రత్తగా శ్రద్ధతో వాళ్ళు తెలుసుకుంటారు. అట్లనే వేదాల్లో కూడా చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి విజ్ఞాన సంబంధమై ఉన్నాయి, జ్ఞాన సంబంధమై ఉన్నాయి, ఆయుర్వేద సంబంధమై ఉన్నాయి, వైద్యం సంబంధమై ఉన్నాయి, సంగీతం, నాట్యం, శిల్పం అన్నీ చాలా ఉన్నాయి దీంట్లో. కాబట్టి ఇది ఒక మహా సముద్రం అని తెలుసుకున్నారు. కాబట్టి అటు వేదం ద్వారా ప్రయాణించేవాళ్ళు, ఇంకో మార్గం నుంచి ప్రయాణించేవాళ్ళు, ఏదైనా కూడా భగవంతుని చేరటం, మానవ సేవ మాధవ సేవగా పరిణమించి సేవ చేయటం, ప్రేమతత్వాన్ని కలిగి ఉండటం, అందరినీ సమానంగా చూడటం అనే విషయాలు మనం సంస్కృతిలో ఉన్నాయి. కాబట్టి ఆ సంస్కృతిని తెలుసుకోవాలంటే శృతి, స్మృతి, పురాణ, ఇతిహాసాలు నాలుగు ఉంటాయి. ఈ యొక్క నాలుగిటి గురించి మనం వచ్చే విషయాలు, మరి కొన్ని మిగిలినటువంటి కొన్ని విషయాలు వచ్చేటువంటి మనం భాగంలో తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క మనం చర్చిస్తున్న విషయాలు మన మిత్రులందరికీ కూడా షేర్ చేయండి తప్పనిసరిగా. మనం కొన్ని విషయాలు చర్చిద్దాం. స్వస్తి. శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్కటే పురఫల్గుణ్యాం తులసీగానోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. సర్వే జనాః సుఖినో భవంతు.